రామాయణం పలుకుబళ్ళు మనం గమనించం, కానీ భారతీయ భాషలన్నింటిలో రామాయణం ప్రతిధ్వనిస్తూ, ప్రతిఫలిస్తూ, ప్రతిబింబిస్తూ ఉంటుంది. తెలుగులో కూడా అంతే. ఎంత వివరంగా చెప్పినా అర్థం కాకపోతే రాత్రంతా రామాయణం విని ప్రొద్దున్నే సీతకు రాముడేమవుతాడని అడిగినట్లే ఉంటుంది. చెప్పటానికి వీలు కాకపోతే అబ్బో అదొక రామాయణం. జవదాటడానికి వీల్లేని ఆదేశమైతే సుగ్రీవాజ్ఞ, లక్ష్మణరేఖ. ఎంతమంది ఎక్కినా ఇంకా చోటు మిగిలితే అదొక పుష్పక విమానం. కబలించే చేతులు చేష్టలు కబంధహస్తాలు. వికారంగా ఉంటే శూర్పణఖ. చూసి రమ్మంటే కాల్చి రావటం హనుమ. పెద్ద పెద్ద అడుగులు వేస్తే అంగదుడి అంగలు. మెలకువలేని నిద్ర కుంభకర్ణ నిద్ర. పెద్ద ఇల్లు లంకంత ఇల్లు. ఎంగిలి చేసి పెడితే శబరి. ఆడవారి గురించి అసలు ఆలోచనలే లేకపోతే ఋష్యశృంగుడు. అల్లరి మూకలకు నిలయం కిష్కిందకాండ. విషమ పరీక్షలన్నీ మనకు రోజు అగ్ని పరీక్షలే. పితోరీలు చెప్పేవారందరూ మంధరులే. సాయం చేసినప్పుడు ఉడతా భక్తి, కార్యాన్ని సాధించినప్పుడు హనుమయుక్తి. గొడవకు దిగే వాళ్ళ పేరు లంకిని. యుద్ధమంటే రామరావణ యుద్ధమే. ఎప్పటికీ రగులుతూ ఉండేవన్నీ రావణ కాష్టాలే. కొడితే బుర్ర రామకీర్తన పాడుతుంది. సీతారాములు తిరగని ఊళ్ళు తెలుగు నేల మీద ఉండనే ఉండవు. బహుశా ఒక ఊళ్ళో తిండి తిని ఉంటారు, ఒక ఊళ్ళో పడుకొని ఉంటారు, ఒక ఊళ్ళో బట్టలు తుక్కుని ఉంటారు, ఇంకొక ఊళ్ళో నీళ్లు తాగి ఉంటారు. ఒంటిమిట్టది ఒక కథ, భద్రాద్రిది ఒక కథ. అసలు రామాయణమే మన కథ. అది రాస్తే రామాయణం, చెబితే మహాభారతం. అందుకే కీర్తిశేషులు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్నారు, హిందూయిజం ఒక మతం కాదు, అది ఒక జీవన విధానం అని. అందుకే ఇప్పటి దక్షిణాసియా దేశాలు ఇస్లాం, బౌద్ధ మతాలను అనుసరించినా వారి దైనందిక జీవన విధానాలలో రామాయణం ఎంతగా పెనవేసుకుపోయిందో ఇప్పటికీ మనం చూడొచ్చు. రామాయణ కథలు మనకంటే చక్కగా ముస్లిం మెజారిటీ దేశమైన ఇండోనేషియాలో ప్రదర్శిస్తారంటే రామాయణ విశిష్టత వేరుగా చెప్పనక్కర్లేదు. జయ శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం మూడు మార్లు స్మరించితే ఒక్క విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది.